భూములను రక్షించాలి.
రక్షించాలి, రక్షించాలి.
అందరూ ఒకే తాటి మీద నిల్చొని దేవాలయ భూములను రక్షించాలి. ఈరోజు endowment భవనంలో ఉన్న స్టాఫ్ అందరము, మా అసిస్టెంట్ కమిషనర్, మా డిప్యూటీ కమిషనర్, ఆఫీసుల స్టాఫ్, ఇంజనీరింగ్ ఆఫీస్ స్టాఫ్, మరి వేద పాఠశాల విద్యార్థులు అందరం కలిసి కలిసి కట్టుగా ఉండి మా దేవాలయ భూములను రక్షించడానికి భద్రాచలంలో చేసిన అద్భుతమైన ఈవో గారు చేసిన యాక్ట్ని, చర్యని మేమందరము సపోర్ట్ చేస్తున్నాము. ఈవో గారి మీద ఎట్టి పరిస్థితుల్లో అటువంటి దాడి జరగకూడదని, మేము ఇక ముందు అటువంటి జరగడానికి వీల్లేదని మేము శ్రీయుత కమిషనర్ గారికి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా శ్రీమతి కొండా సురేఖ మేడం గారు కూడా దేవాలయ భూములను ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఆక్రమించినా ఒప్పుకోము అని వారు మాకు తెలియజేయడం జరిగింది, పేపర్ ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వరంగల్ మహానగరంలో కూడా చాలా భూములు అన్యాక్రాంతంగా ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ చేసే బాధ్యత మన శ్రీమతి సునీత మేడం అసిస్టెంట్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ సంధ్యా మేడం గారు, అందరూ మేమందరం ఈవోలుగా మేమందరము కూడా తీసుకొని కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం ఒక కమిటీగా, ఒక టాస్క్ ఫోర్స్గా ఏర్పడి మరి దేవాలయ భూములను కాపాడడానికి మేమందరం కంకణం కట్టుకుంటామని తెలియజేయడం జరుగుతోంది. కనుక భద్రాచలం ఈవో గారి మీద చర్య అలా జరగడం చాలా చాలా బాధాకరంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఒక స్త్రీని ఆ విధంగా నలుగురిలో బాధ పెట్టి కింద పడేసి ఇబ్బంది పెట్టడం అనేది చాలా తప్పు చర్య. స్త్రీని ఎవరై దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. స్త్రీ జోలికి వస్తే ఎవ్వరికి కూడా మంచిది కాదు. స్త్రీ శక్తి అంటే భద్రకాళి శక్తే, అమ్మవారి శక్తి, ఆదిపరాశక్తి. కనుక దయచేసి స్త్రీని ఎవ్వరూ బాధ పెట్టొద్దు. మీ ఇంట్లో ఉన్నా సరే, మీ ఆఫీస్లో ఉన్నా సరే, గ్రామంలో ఉన్నా సరే, రాజకీయాల్లో ఉన్నా సరే స్త్రీని గౌరవించాల్సిందిగా, మరి ఆ తల్లి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుచున్నాం.